అమెరికాలో జంట రిటైర్మెంట్ తర్వాత లాటరీలు కొనుగోలు చేసి ఏకంగా $26 మిలియన్ అంటే 200 కోట్లు సంపాదించింది. అది అదృష్టంతో వచ్చిన మొత్తం కాదు, తమకు వచ్చిన మ్యాథమెటిక్స్ విద్యను వాడి శ్రమించి సంపాదించిన మొత్తం. మిషిగాన్లోని ఎవర్ట్ ప్రాంతంలో జెర్రీ మార్ట్ జంట ఒక స్టోర్ నిర్వహించేవారు. తమకు 60 ఏళ్లు దాటగానే దానిని విక్రయించారు. 2003లో విన్ఫాన్ అనే లాటరీ గురించి జెర్రీ తెలుసుకున్నాడు. మ్యాథమెటిక్స్పై పట్టున్న అతడు ఆ లాటరీలో కొన్ని లొసుగులను కనిపెట్టాడు. ఈ జాక్పాట్ సొమ్ము $5 మిలియన్ చేరుకుని ఎవరికీ తగలకపోతే ఆ డబ్బు కొన్ని విన్నింగ్ నెంబర్లతో ఉన్న టికెట్లకు చేరుతుంది. లెక్క ప్రకారం $1,100 వెచ్చించి కొన్ని సంఖ్యలున్న 1,100 టికెట్లు కొనుగోలు చేస్తే కనీసం $1,900 పొందవచ్చని గ్రహించాడు. ఆ వృద్ధ జంట తొలుత ప్రయోగాత్మకంగా $3,600 ఖర్చు చేసి విన్ఫాల్ టికెట్లను కొనుగోలు చేసింది. అప్పుడు $6,300 సంపాదించింది. ఆ తర్వాత $8,000 టికెట్లు కొన్నారు. మరోసారి లాభం రెట్టింపైంది. సంపాదన బాగుండటంతో తర్వాత GS ఇన్వెస్ట్మెంట్స్ను ఏర్పాటు చేశారు. మిత్రులను సభ్యులుగా చేర్చుకున్నారు. మసాచుసెట్స్లో విన్ఫాన్ వంటి లాటరీ నిర్వహిస్తే అక్కడికి వెళ్లి భారీ మొత్తంలో టికెట్లు కొనుగోలు చేశారు. గత 9 ఏళ్లలో తాము తమ బృందం కలిసి మొత్తం $26 మిలియన్ సంపాదించినట్లు జెర్రీ మార్జ్ జంట చెప్పింది. పెద్ద ఎత్తున టికెట్లు కొనుగోలు చేస్తుండటంతో ఒక దశలో వీరిపై ఇన్స్పెక్టర్ జనరల్ విచారణ చేపట్టారు. కానీ పూర్తిగా నిబంధనల ప్రకారం వీటిని కొనుగోలు చేస్తున్నట్లు తేలింది. ఇక వీరి జీవితంపై ఒక సినిమా కూడా వచ్చింది.